అసలు ఎవరీ bheems ceciroleo? SankranthikiVasthunnam cinema music డైరెక్టర్కు ఈ వెరైటీ పేరు పెట్టడం వెనుక కథ ఏంటి? ఓయ్రాజు కళ్ళలో నీవే, ఓయ్రాజు గుండెల్లో నీవే అంటూ పాటతో మొదలుపెట్టి వయ్యారి బ్లాక్ బెర్రీ ఫోన్లే అంటూ ఓసారి, డియో డియో డిషికా డిషికా అంటూ మరోసారి, ఇలా వరుసగా హిట్లు కొట్టినా భీమ్స్కు ఎందుకు పెద్ద పెద్ద సినిమాల్లో ఛాన్సులు లభించలేదు? సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టిన ఈ భీమ్స్ సినీ జర్నీ ఏంటి? ఇరవై మూడేళ్లుగా ఇండస్ట్రీలో ఉన్న ఓ మ్యూజిక్ డైరెక్టర్గా భీమ్స్ను గుర్తించడానికి సినీ ఇండస్ట్రీకి ఎన్నాళ్ళు ఎందుకు టైం పట్టింది? భీమ్స్ ఈ స్థాయికి వెదగడం వెనక రవితేజ చేసిందేంటి? సినీ ఇండస్ట్రీలో ఛాన్సుల కోసం ఆయన పడిన కష్టాలేంటి? బస్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో కూడా పడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా, క్లియర్గా ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. మాది ఖమ్మం జిల్లా గార్ల బయ్యారం. నాన్న మాంగ్యా, అమ్మ మాంగ్ని. వ్యవసాయ కుటుంబం. నాకు అన్నయ్య, ఓ అక్క. పదో తరగతి వరకు ఊళ్ళోనే చదువుకున్నాను. ఎనిమిదో తరగతిలో ఉండగా పాటలు రాసేవాడిని. ఖమ్మంలోనే డిగ్రీ చదివా. ఆ రోజుల్లోనే ఓ టీవీ ఛానల్ వాళ్ళు వరంగల్లో పాటల పోటీలు పెడితే నేను వెళ్ళాను. నేను రాసుకున్న పాటనే పాడాను. వాళ్ళు నా పాట విని సినిమాలో ప్రయత్నించు, మంచి ఫ్యూచర్ ఉంటుందని అన్నారు. దాంతో చేతిలో వంద రూపాయలు పెట్టుకుని నా ఫ్రెండ్ను తోడుగా తీసుకుని ఖమ్మంలో రైలు ఎక్కాం. రెండు వేల రెండవ సంవత్సరంలోనే అలా నేను తొలిసారి హైదరాబాద్కు వచ్చాను. సినీ ప్రయత్నాలను మొదలుపెట్టాను. అప్పటికే నేను యాభై వరకు పాటలు సొంతంగా రాసుకున్నా. వాటిని కూడా నా వెంట తెచ్చుకున్నా. ఆ రోజు సాయంత్రానికి స్నేహితుడు తిరిగి వెళ్ళిపోయాడు. కానీ నేను మాత్రం అక్కడే రాత్రికి ఉండిపోయా. దర్శకుడు తేజ గారు కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తారని ఆయన ఆఫీస్ అడ్రస్ తెలుసుకుని మరీ అక్కడికి వెళ్ళాను. ఆ టైంలో బయట పెద్ద వర్షం వస్తుంది. నేను ఆయన ఆఫీస్ ఎదురుగా ఓ చెట్టు కింద నిల్చున్నాను. సూర్యనారాయణరాజు అని ఓ అసిస్టెంట్ డైరెక్టర్ నన్ను పిలిచి, ఏంటి ఇంత వర్షంలో, చేతిలో ఏంటా కాగితాలు, సినిమా కథ ఏంటి అని అడిగారు. లేదు సార్, పాటలు అన్నాను. కారులో కూర్చోబెట్టుకుని పాటలు పాడమన్నారు. పాడి వినిపించాను. ఆయనకి బాగా నచ్చాయి. నన్ను మరో వ్యక్తికి పరిచయం చేశారు. ఆయన విని అవకాశం ఉంటే చెప్తాను, టచ్లో ఉండమన్నారు. వాళ్ళు అలా చెప్పాక తిరిగి ఊరెళ్ళిపోయా. నెలకోసారి వచ్చి వాళ్ళను కలిసేవాడిని. అప్పుడే దర్శకుడు ఎన్ శంకర్ ఆయుధం సినిమా తీస్తుంటే కలవమని చెప్పారు. ఆయన నా పాటలు విని బాగున్నాయని మెచ్చుకుంటూనే ఆరు నెలల తర్వాత కనిపించమన్నారు. తప్పించుకోవడానికేమో అనుకున్నా. సరే ఆరు నెలలు ఆగి వద్దామనుకుని ఊరు వెళ్ళిపోయాం. అప్పటికి డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నాం. ఆరు నెలల తర్వాత వెళ్తే శంకర్ గారు మాట్లాడారు. అప్పుడే రాజశేఖర్ హీరోగా ఆయుధం సినిమా మొదలైంది. వందే మాతరం శ్రీనివాస్ గారు సంగీత దర్శకుడు. నన్ను ఆయనకు పరిచయం చేశారు. ఏదైనా పాట పాడమంటే ఓయరాజు కన్నుల్లో నువ్వే పాట పాడి వినిపించాం. ట్యూన్తో సహా పాడాను. పదాలు బాగున్నాయి, ట్యూన్ కూడా బాగుంది. వేటూరి గారి చేత పూర్తిగా పాట రాయిద్దామని మాట్లాడుకుంటున్నారు. నేను బెక్కముఖం వేసేసరికి సరే నువ్వే రాయి, కానీ చాలా మెరుగవ్వాలి అన్నారు. ఆ మాటలతో నాలో కసి పెరిగింది. ఇరవై రోజుల పాటు షెల్టర్ ఇచ్చారు. ఆ పాటకు నేను ఎన్నో మార్పులు చేశాను. వాళ్ళు సంతృప్తి చెందేదాకా రకరకాల వెర్షన్లు రాశాను. చివరకు ఆ పాట వాళ్లకు నచ్చిన విధంగా రాసి ఇచ్చాను. బాగుందని మెచ్చుకుని ఐదు వేల రూపాయల పారితోషికం ఇచ్చారు. ఆ సినిమాలోని పాటల్లో నేను రాసిచ్చిన ఆ పాట సూపర్ డూపర్ హిట్.
ఇంకేం, నాకు అవకాశాలు వరుస కట్టేస్తాయి అనుకున్నాను. కానీ అలా జరగలేదు. డిగ్రీ పూర్తవగానే హైదరాబాద్ వచ్చి అవకాశాల కోసం తిరిగేవాడిని. దర్శక నిర్మాతలు రేపురా మాపురా అంటే నిజమేననుకుని రాత్రిళ్ళు ఏ బస్ షెల్టర్లోనూ తలదాచుకునేవాడిని. రైల్వే స్టేషన్లో ఫుట్పాత్పై పడుకునేవాడిని. ఆ తర్వాత రోజు వాళ్ళు చెప్పిన టైంకు వెళ్ళేవాడిని. మళ్ళీ వచ్చావా అన్నట్టుగా ఉండేది వాళ్ళ చూపులు. అవి మొదట్లో నాకు అర్థమయ్యేవే కాదు. ఏదో ఆశ నన్ను వాళ్ళ చుట్టూ తిరిగేలా చేసేది. సమయానికి తిండి ఉండేది కాదు. ఫంక్షన్ హాళ్ళు, హోటళ్ళ దగ్గరకు వెళ్ళి ఏమైనా మిగిలితే ఇవ్వమని వాచ్మెన్లను బతిమలాడి ఆకలి తీర్చుకునేవాడిని. రోజు ఇరవై ఐదు కిలోమీటర్ల దాకా తిరిగేవాడిని. అంతా నడకే. అలా వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరిగి ఓపిక సత్తువ తగ్గితే ఇంటికి తిరిగి వెళ్ళిపోయేవాడిని. రైలు టికెట్ తీయడానికి కూడా డబ్బులు ఉండేవి కావు. ఎన్నోసార్లు టీసీల చేత దెబ్బలు తిన్నాను కూడా. అలా దాదాపు రెండేళ్ళు తిరిగా. చివరకు విసుగొచ్చి సినిమాలు వద్దనుకుని బీఎడ్ చేశా. ఆయుధం సినిమాకు సంపత్ నంది డైలాగులు రాశాడు. అక్కడ మా మధ్య స్నేహం కుదిరింది. నాలో టాలెంట్ ఉందని గుర్తించాడో ఏమో కానీ దర్శకుడిగా తన మొదటి సినిమా ఏమైంది ఈ వేళ అనే సినిమాకు ఏరుకోరి మరి నాకు సంగీత దర్శకుడిగా అవకాశం ఇచ్చాడు. కానీ వారం తర్వాత కారణం చెప్పకుండానే నన్ను తప్పించారు. చాలా బాధేసింది. నాకు ఛాన్స్ ఇవ్వాలని సంపత్ నందికి ఉండొచ్చు, కానీ ఏ అనుభవము లేని నాకు ఛాన్స్ ఇవ్వటం ఇంకెవరికో నచ్చలేదనుకుంటా. వాళ్ళ ఒత్తిడికి సంపత్ నంది కూడా తలొగ్గక తప్పలేదు. ఆ తర్వాత సంపత్ నంది రెండు వేల పన్నెండో సంవత్సరంలో రామ్ చరణ్ గారితో రాచా సినిమా తీశాడు. రాచా సినిమాకు నేను రచనా సహకారం అందించాను. అందుకు thanks card కూడా పడింది. కానీ నాకేమీ ఒరగలేదు. నా వాలకం చూసి తోటి వాళ్ళంతా ఉద్యోగాలు చేస్తుంటే నువ్వేంది గాలి తిరుగులు తిరుగుతున్నావు అంటూ ఇంట్లో నాన్న కోపడ్డాడు. మనం సినిమాల్లో ఎదగలేమో అని బాధపడుతూనే అదే ఏడాది ఎడ్సెట్ రాశా. రాజమండ్రిలో బీఎడ్ సీటు వస్తే అసంతృప్తితోనే వెళ్ళాను. బీఎడ్ తర్వాత సోషల్ టీచర్గా పనిచేశాను. ఆ తర్వాత కాకతీయ యూనివర్సిటీ నుంచి ఎంఏ ఇంగ్లీష్ చేశా. కానీ ఒక్కసారి సినీ ఇండస్ట్రీ రుచి చూసిన తర్వాత అంత ఈజీగా ఆ ఆలోచనలు పోవు కదా. నేను ఏం చేస్తున్నా సరే, ఎక్కడున్నా సరే నిరంతరం సినిమానే గుర్తొచ్చేది. సంపత్ నంది తీసిన ఏమైంది ఈ వేళ అనే సినిమా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అయిన ఎంఎస్ కుమార్ గారితో నాకు మంచి పరిచయం అప్పట్లో ఏర్పడింది. నన్ను ఆ సినిమా నుంచి తీసేసినా నా ట్యూన్లను మాత్రం ఆయన మర్చిపోలేదనుకుంటా. ఓ రోజు ఏరుకోరు మరి నాకు కబురు పెట్టారు. ఆయన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా నువ్వా నేనా అనే మరో సినిమాను తీస్తున్నారు. ఆ సినిమాకు దర్శకుడు నారాయణరావు గారు. ఆయనతో మాట్లాడి ఆయన్ను ఒప్పించి మరి నువ్వా నేనా సినిమాకు సంగీత దర్శకుడిగా ఛాన్స్ ఇప్పించారు. అందులో వయ్యారి బ్లాక్ బెర్రీ ఫోన్లే అనే పాట యూత్కు బాగా కనెక్ట్ అయింది, సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత కెవ్వు కేక సినిమాకు ఛాన్స్ వచ్చింది. అందులో బాబు ఓ రాంబాబు పాట కూడా హిట్టే. ఆ తర్వాత నెమ్మదిగా చిన్న చిన్న సినిమాల్లో ఛాన్సులు రాసాగాయి. రెండు వేల పదిహేను సంవత్సరంలో సంపత్ నంది దర్శకత్వంలో రవితేజ హీరోగా బెంగాల్ టైగర్ అనే సినిమా వచ్చింది. ఆ సినిమాలో మళ్ళీ నాకే మ్యూజిక్ డైరెక్టర్గా ఛాన్స్ ఇచ్చారు. బెంగాల్ టైగర్ ఆల్బమ్ మొత్తం హిట్. ఆ సినిమా పాటలు నేను చేశా. రీ రికార్డింగ్ మణిశర్మ గారు చేశారు. దాంతో ఆ విజయం ఎవరికీ చెందకుండా పోయింది. ఆ టైంలోనే రవితేజ గారితో పరిచయం ఏర్పడింది. వెంటనే తన మరో సినిమా కూడా రవితేజ గారు ఛాన్స్ ఇప్పించారు. కానీ ఆ సినిమా పట్టాలెక్కలేదు, మధ్యలోనే ఆగిపోయింది. ఆ తర్వాత నా కెరీర్ను మలుపు తిప్పిన చిత్రాల్లో నక్షత్రం సినిమా ఒకటి. నేను ఆర్ఆర్ చేసిన మొట్టమొదటి సినిమా అది. అనుకున్నంత విజయం సాధించకపోయినా ఆర్ఆర్ చేయలేదన్న లోటుని తీర్చింది. ఆ తర్వాత మరుసటి ఏడాదే పిఎస్పి గరుడవేగ సినిమాలో ఓ పాటకు ఛాన్స్ వచ్చింది. డియో డియో డిష్క డిష్క అనే పాట ఆ సినిమాకి చాలా ప్లస్ అయిందన్న ప్రశంసలు అందుకున్నా. పాటలు హిట్ అవుతున్నా, ఆల్బమ్ హిట్ అవుతున్నా నాకు మాత్రం పెద్ద పెద్ద సినిమాల్లో ఛాన్సులు మాత్రం దక్కేవే కాదు. హిట్లు వచ్చినా నా కెరీర్ని చక్కదిద్దుకోలేకపోవడానికి కారణం నా మొహమాటము, ముక్కుసూటితనం కారణాలే కావచ్చు అనేది నా అభిప్రాయం. గట్టి సినిమా ఒక్కటి పడితే చాలు దెబ్బకు ఇండస్ట్రీ గుర్తించాలన్న కసి నాలో పెరిగేది. అలాంటి సమయంలోనే రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం చివరిలో రవితేజ గారి నుంచి నాకు ఫోన్ వచ్చింది. ఏం చేస్తున్నావు, ఓసారి రా అని ఉంటూ పిలవగానే వెళ్ళి కలిశాను. సరదాగా కాసేపు పిచ్చాపాటి మాట్లాడిన తర్వాత ఆయన అసలు విషయంలోకి వచ్చేశారు. బెంగాల్ టైగర్ సినిమాకు నువ్వు మంచి పాటలు ఇచ్చావు, ఆ ఆల్బము హిట్తో నువ్వు ఎక్కడో ఉంటావు అనుకున్నాను, కానీ అక్కడే ఆగిపోయావు. కెరీర్లో పెద్దగా ఎదిగినట్టు లేవు. నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, నీలో టాలెంట్ ఉంది. ధమాకా అనే సినిమాను నేను ఒప్పుకున్నా. మ్యూజిక్ డైరెక్టర్గా నీ పేరునే నేను ప్రపోజ్ చేశాను. నీ మీద నమ్మకంతో నీకు ధమాకాని ఇస్తున్నా, ఎరగదీసేయాలి అంటూ రవితేజ గారు మాట్లాడుతుంటే నాకు కన్నీళ్ళు ఆగలేదు. ఆయన నమ్మకాన్ని నేను వమ్ము చేయలేదు. ధమాకా సినిమా మొత్తం ఆల్బమ్ హిట్ అయ్యేట్టు చేశాను. సినిమా వంద కోట్లకు పైగానే వసూలు చేసింది. ఆ విజన్లో పాటలది కీలక పాత్ర అని, భీమ్స్కు కూడా ఈ విజయంలో క్రెడిట్ దక్కుతుందని రవితేజ గారు చెప్తుంటే మనసులోనే దండం పెట్టుకున్నా. ఆ తర్వాత కొన్ని పెద్ద సినిమాలు, ఇంకొన్ని చిన్న సినిమాలు అంటూ సాగిన నా కెరీర్ను మరో మలుపు తిప్పిన సినిమా మాత్రం సంక్రాంతికి వస్తున్న సినిమా. వెంకటేష్ గారి వంటి పెద్ద స్టార్తో పెద్ద బ్యానర్లో తీస్తున్న సినిమా నాకు ఓ సవాల్ వంటిది. ఆ సవాల్ను స్వీకరించి మరీ మంచి పాటలనే అందించాను. పాటలు సూపర్ డూపర్ హిట్, సినిమా ఇంకా హిట్. పెద్ద పెద్ద హీరోల సినిమాలకు పనిచేయాలని నాకు ఉంటుంది. అలా అని వచ్చిన చిన్న సినిమాలను మాత్రం నేను వదులుకోను అంటూ భీమ్స్ గారు చెప్పుకొస్తున్నారు. అన్నట్టు చివరిగా ఒక మాట, bheems ceciroleo అనే పేరు వినగానే అసలేంటి ఈ పేరు, నోరు తిరగని ఈ పేరును ఎందుకు ఆయనకు పెట్టారు అంటూ ఆరా తీసేవాళ్ళు ఎందరో ఉన్నారు. ఆయనకి ఈ పేరును, ఇలాంటి పేరును పెట్టడం వెనక చిన్న కథ ఉంది. భీమ్స్ తండ్రి గారు ఏడో తరగతి వరకే చదువుకున్నారు. కానీ పుస్తకాల పురుగు. ఆయనకు సైన్స్పై మక్కువ ఎక్కువ, శాస్త్రవేత్తల గురించి తెలుసుకునే ఆసక్తి ఆయనకు ఎక్కువ. ఆయనకు సిసిరో, గెలీలియో వంటి పాశ్చాత్య తత్వ శాస్త్రవేత్తలంటే ఇష్టం. ఆ ఇష్టంతోనే వాళ్ళిద్దరి పేర్లను కలుపుతూ bheems ceciroleo అనే పేరును పెట్టారు. అది ఆయన పేరు వెనుకున్న కథ. ఇక వైవాహిక జీవితం విషయానికి వస్తే భీమ్స్ సినిమాలో ప్రయత్నిస్తుంటే, సక్సెస్ల కోసం తెగ ప్రయత్నాలు చేస్తుంటే బంధువుల్లో ఎవరూ కూడా పిల్లనివ్వడానికి ముందుకు రాలేదు. సినిమాల్లోకి వెళ్ళి బాగుపడిన వాడు ఎవడున్నాడు, సినిమాల్లోకి వెళ్ళిన వాడు మన పిల్లను బాగా చూసుకోడు, పాడు అలవాట్లు పుట్టుకొస్తాయంటూ కారణాలు చెప్పి మరీ పిల్లనివ్వడానికి జంకేవారు. కానీ సంగీత దర్శకుడిగా కాస్త సక్సెస్ అయిన తర్వాత మాత్రం మా అమ్మాయిని పెళ్లి చేసుకో అంటూ చాలామంది బంధువులు రాబందుల్లా పోటీ పడ్డారు. అయితే భీమ్స్ మనసులో మాత్రం ఓ అమ్మాయి ముందే పడిపోయింది. గతంలో ఓసారి పెళ్లి చూపులకు వెళ్ళి కొన్ని పరిస్థితుల కారణంగా ఆ సంబంధం విషయంలో అడుగులు ముందుకు పడలేదట. ఆ అమ్మాయి గురించి ఎప్పటికప్పుడు ఆరా తీస్తూనే ఉండేవాడు. మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాక తన తండ్రిని వాళ్ళింటికి పంపించి మరీ సంబంధాన్ని ఫిక్స్ చేయించుకున్నాడు. కట్న కానుకల ప్రసక్తే వద్దంటూ మృదుల అనే అమ్మాయిని ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నాడు భీమ్స్. నా జీవితంలోకి వచ్చిన నా భార్య నా కోసమే పుట్టిందనిపిస్తుంది. నన్ను బాగా అర్థం చేసుకుంది. కొన్ని కొన్ని సినిమాలకు నిర్మాతలు ఇచ్చే బడ్జెట్కు మించి నేను ఖర్చు పెట్టాల్సి వచ్చేది. పెద్ద పెద్ద సింగర్స్ని తీసుకొచ్చి పాటలు పాడించేవాడిని. ఆ పాటలు హిట్ అయితే మంచి పేరు వస్తే మరిన్ని అవకాశాలు వస్తాయనేది నా ఆశ. అలాంటి సమయంలో డబ్బుల కోసం నేను ఇబ్బంది పడుతున్నానని తను ముందే గ్రహించేది. తన నగలను తీసుకొచ్చి నా చేతిలో పెట్టేది. అలా ఎన్నోసార్లు తన నగలను తాకట్టు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. సరైన సక్సెస్ రావటం లేదంటని నేను బాధపడుతుంటే తను మాత్రం ఓపికగా ఉండాలంటూ ఓదార్చేది. నాతో పాటు పదేళ్లు ఎన్నో కష్టాలు పడింది. ఇంకొకరైతే వదిలేసి వెళ్ళిపోయేవారేమో అని నాకు అనిపించేది. నన్ను నన్నుగా అర్థం చేసుకున్న భార్య రావటం నా అదృష్టం. మాకు అమ్మాయి ఓ అబ్బాయి ఉన్నారు. నా ఫ్యామిలీ ఇప్పుడు చాలా హ్యాపీ. కష్టాలు వచ్చినా వాటిని దాటుకుని ముందుకు వెళ్తే అంతా హ్యాపీసే అంటూ భీమ్స్ ఓ ఇంటర్వ్యూలో తన భార్య గురించి చెప్పుకొచ్చారు. భీమ్స్ రవితేజ గారి కాంబినేషన్లో మాస్ జాతర సినిమా రాబోతుంది. అదే సమయంలో అడివిశేష్ నటిస్తున్న డకాయిట్ సినిమా కూడా ఆయనే సంగీత దర్శకుడు. ఈ సంక్రాంతి కోసం సినిమా హిట్తోనైనా మున్ముందు భీమ్స్కు మంచి మంచి సినిమా ఆఫర్లు రావాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. పెద్ద హీరోల సినిమాలు స్టార్ట్ అవుతున్నాయంటే అయితే thaman లేదా Devi Sri Prasad లేదా పక్క రాష్ట్రానికి చెందిన అనిరుద్ధ్ను తీసుకొస్తున్న రోజులివి. ఇక ముందు వీరితో పాటు భీమ్స్ పేరు కూడా వినిపిస్తుందని ఆశిద్దాం. ఇదండి మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.